అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మఒడి రెండు విధాలుగా అయితే డబ్బులు వేయబోతున్నారండి. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకుని డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు మే నెల చివరాఖరణ జూన్ మొదటి వారంలో తల్లికి వందనం, అదే అమ్మఒడి ఉంది కదా, జగన్ గారు అమ్మఒడి, దాన్ని తల్లికి వందనం మార్చారు. ఆ డబ్బులు వేస్తామంటున్నారు. స్కూళ్ళు తెరిచే టయానికి అన్నారు. అంటే మన దాని అర్థం ఏంటంటే పథకం మాత్రం మే చివరి బటన్ నొక్కినా డబ్బులు వచ్చేది మాత్రం జూన్ 12 వరకు వస్తూనే ఉంటాయి. జిల్లాకి 10,000 అకౌంట్లకి అలా వస్తాయి. ఎంతమంది ఉన్నారు? మినిమం 84 లక్షల మంది ఉన్నారు. ఒక రోజుకి 10,000 అకౌంట్లకి వేస్తే ఎన్ని రోజులకి ఆ డబ్బులు క్రెడిట్ అవుతాయో చూడండి. అయితే మొన్న మత్స్యకార భరోసా విడుదల చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, నేను తల్లికి వందనం డబ్బులు ఇవ్వాలని చూస్తున్నాను, కానీ విడతల వారీగా ఇవ్వాలా ఎలా ఇవ్వాలా అని ఆలోచిస్తున్నానని ఒక మాట మైక్లో వదిలేశారు. అది కావాలని అన్నారో లేకపోతే వారికి ఆ మనసులో ఉందని అన్నారో లేకపోతే ఏంటో ప్రజలైతే తలపీక్కుంటున్నారు. ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు 15,000 వేసినా 14,000 వేసినా 13,000 వేసినా ఒకరికి వేస్తే వేసేసేవాడు అంతే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, ఇచ్చే 15,000 కూడా ఓ 7,500 ఒకసారి, ఓ 7,500 ఇంకోసారి వేస్తా అన్నారు. ఇప్పుడు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఒకరికి ముందు 15,000 వేస్తారు. అప్పుడు దాన్ని మనం ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే ఒకరికి 7,500 పడినాయి, ఇంకొకరికి 7,500 పడినాయి అని మనం దాన్ని గుర్తించుకోవాలి. మరలా 2-3 నెలలు గ్యాప్ ఇచ్చి మరలా 7,500 7,500 వేసారనుకోండి, అప్పుడు మనకి పూర్తి స్థాయిలో ఈ తల్లికి వందనం డబ్బులు వచ్చినట్టు. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఉచిత గ్యాస్ అనేది నడుస్తుంది, మనకి ఉచిత బస్సు అన్నారు, అది గాలి కలిసిపోయింది. ఇంకా మనకున్న పథకాలు ఏమన్నా ఉన్నాయంటే అది తల్లికి వందనం, అలాగే ఈ యొక్క ఏదైతే అన్నదాత సుఖీభవ, తర్వాత ఉన్నాయన్నీ ఇంకా ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ ఇవన్నీ వస్తానని పూర్ టు రిచ్ అనేది ఆల్రెడీ ప్రారంభం అయిపోయింది. ఎవరైతే ధనవంతులు ఉన్నారో పేదవారిని దత్తత తీసుకుని వారికి కావాల్సిన బ్యాక్ సపోర్ట్ అయితే ఇస్తున్నారు. ఇంకా ప్రభుత్వం అమలు చేసి ఏమైనా పథకాలు ఉన్నాయంటే ఇంకా పెద్దగా ఏమి లేవు, ఇళ్ల పట్టాలు కూడా ఇచ్చేస్తున్నారు. సో ఈ రెండు పథకాలు చాలా ప్రాముఖ్యం. మరి ప్రభుత్వం విడతల వారీగా ఇస్తానికి మరి స్కూల్ ఫీజులు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. దీని గురించి ప్రభుత్వం అయితే ఆలోచించాలి. ఎందుకంటే ఎల్కేజీ చదివే పిల్లలకే 10,000 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు ప్రైవేట్ స్కూల్లో. అలాగే 1వ తరగతి 2వ తరగతి మినిమం 15,000. ఇంకా కొంతమంది అయితే పెద్ద పెద్ద స్కూల్లో ఇంకా చెప్పవసరం లేదు, 20, 30 స్కూల్తో బస్సుతో కలిపి అయితే ఇంకా 50, 70 కలెక్ట్ చేస్తున్నారు. మరి ప్రభుత్వం దీని మీద ఎటువంటి చర్య తీసుకుని చూడాలి. అయితే రెండు విధాలుగా వేస్తా అన్నారు. మరి దీని మీద ఎప్పుడు క్లారిటీ ఇస్తారో, మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ ఎప్పుడు పెడతారో, దీనికి సంబంధించినటువంటి మంత్రి ఎవరైతే మన యొక్క నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి, IT మంత్రి, ఆయన ఎప్పుడు దీని మీద సమాధానం ఇస్తాడో చూడాలి. ప్రస్తుతానికి మాత్రం ఈ అప్డేట్స్. కానీ సచివాలయానికి మాత్రం ఎన్పిసిఐ లింక్ అవ్వాలని లిస్టులు అయితే వచ్చినాయి, అంటే ఆ తల్లుల పేర్లు వచ్చినాయి. ఒకసారి మీరు సచివాలయానికి వెళ్ళండి. మనకి ఏది ఇప్పుడు చెవిలో చెప్పట్లేదు, మాలాంటి వీడియోస్ ఏమో మీరు చూడట్లేదు, పనికిమాలిన వీడియోస్ అన్నీ చూస్తారు. సో దయచేసి ఇది ఉపయోగపడుతుంది, షేర్ చేయండి. సో సచివాలయాలకి అయితే లిస్టులు అయితే వచ్చినాయి. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.